Hi guys, welcome back to our channel Neelu's Home and Interiors. This is Venkatakrishna, interior designer. Today we are back with another video అనే two B H K west facing flat అండి. ఇది వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఏరియా కలిగి ఉంది. ఇది మన బాచుపల్లి ఏరియాలో ఉంది. ఇందులో ఇంటీరియర్ వర్క్ ఎలా చేసామనేది ఈ వీడియోలో చూడబోతున్నాం. So let's get started. మనం లివింగ్ రూమ్లోకి ఎంటర్ అయ్యామండి. ఈ లివింగ్ రూమ్లో చూసుకుంటే వెనకాల మనకి మొత్తం కూడా టీవీ యూనిట్ చూడండి, ఫుల్ వాల్ టీవీ యూనిట్. ఈ టీవీ యూనిట్ చూడండి, చాలా డిఫరెంట్గా చేసాము. ఇప్పుడు టీ పట్టి డిజైన్స్తో మనం ఇక్కడ డిజైన్ ఇచ్చాము. టాప్ ప్యానల్ చూసుకుంటే అండ్ బ్యాక్ ప్యానల్ చూసుకుంటే ఇదంతా కూడా రెడీమేడ్ లోవర్స్ అనేవి ఇచ్చామండి. లోవర్ డిజైన్ ఇచ్చేసాము మొత్తం కూడా. కింద బాటంలో కూడా స్టోరేజ్ బాక్స్ అనేది ఇచ్చామండి. బాటమ్ స్టోరేజ్ సెంటర్లో చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చాము. సో that మనం ఇక్కడ రిమోట్ మంచిగా ప్లే అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ లెఫ్ట్ సైడ్లో చూసుకుంటే మనం ప్రొఫైల్ గ్లాస్ డోర్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. విత్ ప్రొఫైల్ లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చామండి. అండ్ ఇక్కడ ఊఫర్ పెట్టుకోవడానికి కూడా మనం ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చాము. సో ఇదండి టీవీ యూనిట్. ఆ టీవీ యూనిట్కి టాప్లో చూసుకుంటే మనం చిన్న చిన్న స్పాట్ లైట్స్ అనేవి ప్రొవైడ్ చేయడం వల్ల ఈ టీవీ యూనిట్ మీద మంచిగా అది ఇల్యూమినేషన్ అయ్యి మంచి లుక్ వస్తుందండి. అండ్ దీని తర్వాత ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఈ డిజైన్ ఇచ్చామండి. టూ ఫ్యాన్స్, ఒక జూమర్కి ప్రొవిజన్ ఇచ్చాము. చూడండి ఎంత నీట్గా వచ్చిందో డిజైన్ మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. మనం ఈ లివింగ్ రూమ్ తర్వాత డైనింగ్ రూమ్లోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ లాబీ ఏరియా వస్తుందండి. ఈ లాబీ ఏరియా ఎంట్రన్స్ ఆర్చ్ ఇలా ఇచ్చాము విత్ లైటింగ్ ప్రొవిజన్. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అవుతుంటే ఇక్కడ లాబీ ఏరియాలో బాటమ్ బాక్స్ అనేది స్టోరేజ్ ఇచ్చాం అనమాట. ఇక్కడ అక్వేరియం పెట్టుకుంటారు కస్టమర్. నెక్స్ట్ ఇక్కడ కూడా మనం ఆర్చ్ ప్యానలింగ్ చేసామండి. సో డైనింగ్ ఏరియా ఇది. ఈ డైనింగ్ ఏరియాలో చూడండి, ఇదంతా కూడా వాల్ ప్యానలింగ్ లాగా కనిపిస్తుంది. బట్ ఇది ఒక సీక్రెట్ స్టోరేజ్ రూమ్. ఇలా మనం పుష్ చేస్తే డోర్స్ ఓపెన్ అవుతాయి. లోపలంతా గ్రాసరీ స్టోరేజ్ పెట్టుకోవచ్చు అనమాట. మనం కింద రైస్ బ్యాగ్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు. సో టోటల్ ఫుల్ స్టోరేజ్ వాడుకోవచ్చు. సో ఈ డిజైన్ ఇలా కలిపేసాం అనమాట మొత్తం కూడా. చూడండి ఎంత బాగుంది కదా. నెక్స్ట్ ఈ డైనింగ్ ఏరియాలో మనం మాట్లాడుకోవాల్సింది పైన ఫాల్ సీలింగ్ డిజైన్ చూసుకుంటే ఇక్కడ లైట్ బ్లూ షేడ్తో మనం ఇక్కడ కలరింగ్ ఇచ్చామండి. నెక్స్ట్ ఇక్కడ అదే కలర్ కాంబినేషన్లో ఇక్కడ క్రాకరీ యూనిట్ కూడా విత్ అక్రలిక్ అనమాట. ఇదంతా కూడా అక్రలిక్ ఫినిష్తో ఇచ్చామండి. చూడండి చాలా స్మూత్ అండ్ బాగా ఎలిగెన్స్ వస్తుంది అక్రలిక్ వల్ల. నెక్స్ట్ ఇందులో ప్యాంట్రీ యూనిట్ ఇలా ఇచ్చామండి. సో ప్యాంట్రీ కలర్ బ్లాక్ కలర్లో ఇవ్వడం జరిగింది ఇక్కడ.
నెక్స్ట్ ఇక్కడ కింద చూసుకుంటే మనం క్లోజ్డ్ స్టోరేజ్ ఇచ్చాం అనమాట. అండ్ ఇక్కడ ఇక్కడ నానో గ్రానైట్ స్లాబ్ ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ ఇక్కడ wash basin provision. And next ఇక్కడ వచ్చేసి మనం టచ్ ఎల్ఈడి మిర్రర్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో ఇలా కలర్స్ చేంజ్ అవుతాయి. అండ్ ఇక్కడ మనం డైమండ్ గ్లాస్ ఇచ్చామండి వాల్ ప్యానలింగ్ కింద. చూడండి ఎంత లుక్ వచ్చిందో, రాయల్ లుక్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే profile glass doors head level స్టోరేజ్లో ఇచ్చామండి. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్ ఏమైనా పెట్టుకోవడానికి బాగుంటుంది. నెక్స్ట్ ఇక్కడ long storage with profile glass door అనేది ఇచ్చామండి విత్ ఇన్సైడ్ లైటింగ్ ప్రొవిజన్. చూడండి చాలా లుక్ వస్తుంది. నెక్స్ట్ టాప్లో చూసుకుంటే మనం లాఫ్ట్ స్టోరేజ్ ప్రొవైడ్ చేసాము. అది ఎల్ షేప్ లాఫ్ట్ ఇచ్చామండి. మొత్తం లిఫ్ట్ టాప్స్ ఇచ్చాము ఇక్కడ. సో ఈ డైనింగ్ ఏరియా కంప్లీట్ అయ్యాక మనం కిచెన్లోకి ఎంటర్ అవుతున్నాం. ఈ కిచెన్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు మనకి ఇక్కడ పూజా మందిరం కనిపిస్తుంది. ఈ పూజా మందిరం చూసుకుంటే మొత్తం కూడా ఫ్రంట్ వాల్ ఆర్చ్ ప్యానలింగ్ ఇదంతా చేసామండి. ఇక్కడ వచ్చేసి అష్టలక్ష్మి బ్రాస్ ఐటమ్స్ పెట్టుకోవడానికి తగ్గట్టుగా మనం ప్రొవిజన్ ఇచ్చామన్నమాట. చూడండి చాలా బాగుంది కదా. నెక్స్ట్ ఇక్కడ మనం entrance glass doors, tough and glass doors with brass handles అనేవి ప్రొవైడ్ చేయడం జరిగింది. చాలా లుక్ వచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి సిఎన్సి డిజైన్ ఇచ్చామండి. సో ఇందులో నుంచి స్మోక్ అనేది బయటకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే మనం ఎంటర్ అవ్వంగానే మొత్తం ఈ త్రీ వాల్స్ కూడా టైల్స్ అనేవి ప్రొవిజన్ ఇచ్చామన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో టైల్స్ అన్నీ కూడా. అండ్ బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే ఇక్కడ ఓంకారం సింబల్తో మనం సిఎన్సి డిజైన్ ప్రొవైడ్ చేసామండి with lighting provision from back side. Next బాటంలో చూసుకుంటే ఇక్కడ మనం స్టోరేజ్ ఇచ్చాము, ప్రసాదం ప్లాంక్ ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ టాప్ నుంచి మనం లైటింగ్ ప్రొవిజన్ ఇచ్చాము. ఇక్కడ టైల్స్ వేసుకోవటం వల్ల చాలా లుక్ వచ్చింది. నెక్స్ట్ ఈ పూజా మందిరం తర్వాత మనం కిచెన్ చూద్దాం. ఈ కిచెన్ ఎంట్రన్స్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ అనేది ప్రొవైడ్ చేసామండి. బాటంలో స్టోరేజ్ ఇచ్చాము. అండ్ ఇక్కడ చూసుకుంటే ఫ్రంట్ నుంచి ఈ డిజైన్ ఇచ్చాము, ప్రొఫైల్ గ్లాస్ సారీ ప్రొఫైల్ లైటింగ్తో ఇచ్చాము. అండ్ ఇక్కడ సైడ్ మనం షెల్ఫ్స్ ఇచ్చి దానికి లైటింగ్ ప్రొవిజన్ అనేది ప్రొవైడ్ చేసాము. అండ్ టాప్లో చూసుకుంటే ఇక్కడ హ్యాంగింగ్ లైట్ ప్రొవిజన్ అనేది ఇచ్చాము. కిచెన్లో చూసుకుంటే బాటమ్ స్టోరేజ్ ఇలా ప్రొవైడ్ చేసామండి. చిన్న కిచెన్ బట్ అకామిడేట్ చేసాము అన్నీ కూడా. అండ్ ఇక్కడ వాష్ బేసిన్ కొరకు ఇక్కడ డోర్స్ అనేవి ప్రొవైడ్ చేసాము. అండ్ సెంటర్లో చూస్తే మనం టాండమ్ కట్లరీ షీట్ అనేది ప్రొవైడ్ చేసామండి. నెక్స్ట్ ఈ బాటంలో చూసుకుంటే ప్లేట్ సపరేటర్ అనేది ప్రొవైడ్ చేసాము. నెక్స్ట్ మనం ఇక్కడ వచ్చేసి కార్నర్ స్టోరేజ్ వాడుకోవడానికి లోపల షెల్ఫ్ ఇచ్చేసాం అనమాట. అండ్ ఇక్కడ ఒక బాటిల్ పుల్ అవుట్ ప్రొవైడ్ చేసాము.
అండ్ హెడ్ లెవెల్ స్టోరేజ్ చూసుకుంటే ప్రొఫైల్ గ్లాస్ డోర్స్ ఇచ్చామండి. అండ్ ఈ బాటంలో చూసుకుంటే చిన్న చిన్న ఐటమ్స్, డైలీ ఐటమ్స్ పెట్టుకోవడానికి చిన్న స్టోరేజ్ ఇచ్చామన్నమాట. ఇక్కడ మన చిమ్నీకి ప్రొవిజన్ ఇచ్చాము. అండ్ టాప్లో చూసుకుంటే ఎల్ షేప్ లాఫ్ట్ అనేది ప్రొవైడ్ చేసాం విత్ లైటింగ్ ప్రొవిజన్. దీంతో కిచెన్ కంప్లీట్ అయిందండి. కిచెన్ అయిపోయాక మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దామండి. సో ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ ఇలా మనం ఎంటర్ అవుతాము. ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే ఫస్ట్ మనకి కనిపించేది ఇక్కడ చిన్న స్టడీ యూనిట్ కనిపిస్తుంది. ఈ స్టడీ యూనిట్లో హెడ్ లెవెల్ బుక్ ర్యాక్ అనేది ఇలా ప్రొవైడ్ చేసాము డిజైన్. నెక్స్ట్ ఇదంతా grey and light yellow colour combination ఇచ్చాము. అండ్ ఇక్కడ బాటంలో చూసుకుంటే ఇక్కడ మనం study unit, bottom unit provide చేసాము. ఇక్కడ డ్రా స్టోరేజ్ అండ్ ఒక డోర్ స్టోరేజ్ అనేది ప్రొవైడ్ చేసాం. అండ్ నెక్స్ట్ ఇందులో ఫాల్ సీలింగ్ డిజైన్ ఈ డిజైన్ ఇచ్చామండి, ప్రొఫైల్ లైటింగ్ డిజైన్తో. అండ్ ఇక్కడ మనం స్లైడింగ్ వార్డ్రోబ్ ఇచ్చాము, అదే colour combinations light grey and yellow colour, చాలా లుక్ వస్తుందండి, హై గ్లాసీ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ ఇక్కడ టూ సైడ్ లాఫ్ట్ కవరేజ్ ఇచ్చాము అనమాట. సో దీంతో చిల్డ్రన్ బెడ్రూమ్ కంప్లీట్ అయింది. అండ్ ఇక్కడ కార్నర్ షెల్ఫ్స్ కూడా ఇచ్చామండి చిల్డ్రన్ బెడ్రూమ్లో చూసుకుంటే. అండ్ దీని తర్వాత మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం రండి. సో మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ ఉంది. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ sliding wardrobe white and blue combination అండి, విత్ టీ పట్టి డిజైన్, చాలా నీట్గా వచ్చింది. అండ్ టాప్లో చూసుకుంటే loft storage with lighting provision ఇచ్చాము. నెక్స్ట్ ఇక్కడ విండో దగ్గర స్టోరేజ్ ఇచ్చామన్నమాట. ఇదంతా కూడా హ్యూజ్ స్టోరేజ్, చాలా ఐటమ్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ మనం ఒక టీవీ ఫ్రేమ్ కూడా ఇచ్చాము, సింపుల్ టీవీ ఫ్రేమ్, బాటంలో స్టోరేజ్ ఇచ్చాము ఇలా. నెక్స్ట్ దీని తర్వాత ఒక ఫోల్డింగ్ టేబుల్ కూడా మనం ఈ నార్త్ వాల్కి ప్రొవైడ్ చేసామండి ఇక్కడ వర్క్ చేసుకోవడానికి. అండ్ ఈ వెస్ట్ వాల్కి వచ్చేసి మనం డ్రెస్సింగ్ యూనిట్ ఇచ్చాము, సైడ్ స్టోరేజ్ కూడా ఇచ్చాము ఇలా. సో దీంట్లో మనం స్టోరేజ్ బ్యాంగిల్ రాడ్స్ అవి ప్రొవైడ్ చేయడం జరిగింది. నెక్స్ట్ బాటంలో ఇలా స్టోరేజ్ ఇచ్చాము. దీంతో మాస్టర్ బెడ్రూమ్ కంప్లీట్ అయిందండి. సో ఓవరాల్గా మీకు ఈ two B H K interior work నచ్చి ఉండొచ్చు. సో ఇలాంటి ఇంటీరియర్ వర్క్స్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆల్సో ఇలాంటి ఇంటీరియర్ వర్క్స్ కోసం నా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. This is Venkatakrishna, interior designer, signing off. Bye bye.